వ్యవసాయ విద్యుత్ మోటార్ కేబుల్ వైర్లు చోరీకి గురవుతుండటంతో రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. రాయదుర్గం పట్టణ శివార్లోని మద్దానేశ్వర స్వామి ఆలయ సమీపంలో సోమవారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు ఏడు వ్యవసాయ విద్యుత్ మోటార్ల కేబుల్ వైర్లు చోరీ చేశారు. స్థానిక రైతులు రాజు, జలంధర్, వన్నూరుస్వామి, వెంకటప్ప, మంజునాథ, రామ్మూర్తి తదితరులు మంగళవారం ఉదయం మాట్లాడారు. రాత్రి వేళల్లో వచ్చి ఒక్కొక్క రైతుకు చెందిన సుమారు 42 మీటర్ల విద్యుత్ కేబుల్ వైర్లు కలిపి మొత్తం 300 మీటర్ల వరకు విద్యుత్ కేబుల్ వైరు చోరీ చేశారన్నారు. వీటి విలువ సుమారు 50,000 రూపాయల వరకు ఉంటుందన్నారు. పోలీసులకు కూడా ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు.
మోటార్లకి.
ఈ మోటార్ దగ్గరికి ఎంత ఉంటుంది మొత్తం కేబుల్ అది?
లోపల ఒక 20 అడుగులు ఎక్స్ట్రా ఉండే. ఆ ఎక్స్ట్రా వైరు, ఈ కనెక్షన్ వైరు మొత్తం 40 అడుగులు పోయి ఉంటుంది. వరుస ఇదో ఆడొకటి నాలుగు ఆ పక్క ఆ నాలుగు వైర్లు.
మొదలు పెట్టినాడు. ఇది నాలుగో దఫా పైన 100 అడుగులు. అది ఊరు అనేది కూడా అర్థం కాదు మాకే.
ఎప్పుడు జరిగింది అది?
రాత్రి పోయిండేది ఇవే. ఇంతకు మునుపు పోయిండవన్నీ దండికి పోసినవి. All round.
నేను మార్కెట్ నుండి వచ్చి చూస్తే ఇంకా వచ్చి చూస్తే ఆవిడ
నేను వస్తే మార్కెట్ వచ్చి కదా, వచ్చినోడు సీదా వస్తే బర స్టార్ట్ రోడ్డు బియ్యం అంటున్నవి.
ఏమేమి పోయినా? నీవేమేమి పోయింది ఇప్పుడు?
కేబుల్ వైర్లు రెండు బోర్ల దగ్గర బాయ్తది ఒకటి, ఈడ దీని తన బోర్తది ఒకటి, రెండు పోయించినాయి.
అదే ఒకటి అడుగుదాం అనుకోని. ఆడ ఒకటి ఆ రోడ్డు పక్కన, మెయిన్ రోడ్డు పక్కనే కొట్టినారు. మెయిన్ రోడ్డు పక్కన అదే.
ఇప్పుడు ఈ వైర్ మళ్ళీ వేసుకోండి అది.
ఈ వైర్ మళ్ళీ వేసుకోవడానికి పొద్దు.
ఇప్పుడు జాయింట్ వేసినాడు దాన్ని. మాది ఇంకా వేయలేదు, పోయి వేయలే నేను ఇంకా. బోర్తది ఎక్కువ పోయింది. ఏదో దాన్ని అమ్ముకొని వచ్చినా కూడా ఈడ తోటలో వస్తే ఇట్లా పనులు, వైర్లు పోయేది, అవి ఎత్తుకుపోయేది, ఇవి ఎత్తుకుపోయేది, ఇట్లా జరిగింటవి.
అది ఏం లేదు. ఆ మార్కెట్ అంటే పెట్టి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.